చేసి మీరు ఎట్లా అయినా కానీ ఇప్పుడు కోర్టుకు కాదు, మీరు ఈ ఊరు నుంచి వెళ్ళిపోండి, అసలు ఈ ఊర్లో అడుగు పెట్టద్దు అని చెప్పి అంటాడు. అంటే సరే అని చెప్పి ఎట్లా అయినా చిన్నిని రక్షించాలి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి బస్ స్టాప్కి పోనీమంటాడు. బస్ స్టాప్కి పోనీమని చెప్తుంది అనమాట కావ్య. చెప్తే అదేంటమ్మా బస్ స్టాప్ అంటున్నావు అంటే అవును బస్ స్టాప్కి పోనీయండి అని చెప్పి అనేటప్పుడు పక్కన చిన్ని అంటది, ఏంటమ్మా ఏమైంది అంటే ఏం లేదు నేను తర్వాత చెప్తాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి అంటది. అంటే సడన్గా ఆటో ఆగిపోతుంది. ఏంటి భయ్యా ఏమైందంటే ఏం లేదమ్మా ఆటో ఆగింది, ఎందుకు ఆగిందో చూస్తానని చెప్పి కింద దిగి చూస్తాడు. చూస్తే ఎంతకీ ఇంకా రిపేర్ అవుతున్నట్లేదు.
ఇద్దరి కోసం వెతుకుతున్న రౌడీలు ఇంకా చూస్తారు.
ఏంటి ఏమైంది అంటే ఇది రిపేర్ అవుతున్నట్లేదమ్మా వేరే ఆటో చూసుకోవటమే అంటే ఇంకా డబ్బులు ఇచ్చేసి ఆటో ఆగదనమాట.
చూసి ఒక నిమిషం ఒరే ఇక్కడే ఉన్నారా అని చెప్పి అనేటప్పటికి ఇంకో ఆటోను ఆపుతుంటే స్టార్ట్ అవుతుంది.
ఆగిపోయేటప్పటికి వీళ్ళు ఎదురుకెళ్ళేటప్పటికి ఆగి భయ్యా ఇప్పుడు బస్ స్టాప్కి వెళ్ళాలంటే లేదమ్మా నేను పాత బస్సు వెళ్తున్నానంటే భయ్యా ప్లీజ్ అని బతిలాడేటప్పటికి సర్లే అని చెప్పి ఎక్కించుకుంటారు. ఎక్కించుకుంటే అరే అరే వెళ్ళిపోతుందిరా ఆటోలో వెళ్ళిపోతుందిరా రారా అని చెప్పి అనేటప్పటికి ఇంకొక అతను వస్తాడు. వచ్చి వీళ్ళు ఆటోలో ఎక్కబోతుంటే ఇంకా గంత పేలుస్తారు కావ్యని. గంత పేల్చేటప్పటికి బ్యాక్ సైడ్ తగులుతుంది గన్ను, పేల్చింది తగులుతుంది అనమాట, బుల్లెట్ తగులుతుంది. కావ్య బుల్లెట్ తగిలేటప్పుడు కమ్మ అని చెప్పి కింద పడిపోతుంది. కింద పడిపోతే ఇంకా ఆటో వెళ్ళిపోతుంది. ఇంకా రౌడీలు దగ్గరికి వస్తుంటారు. దగ్గరికి వస్తూ ఉంటే అమ్మా ఏమైంది నీకు, ఏమైంది నీకు అని చెప్పి కావ్య అట్లా కింద పడిపోతే భయపడుతూ ఉంటుంది.
ఎప్పుడు చిన్ని
పట్టుకునేటప్పటికి వెనక ఉన్న బ్లడ్ అంటుతుంది చేతికి. అమ్మ నీకు బ్లడ్ వస్తుంది బ్లడ్ వస్తుందంటే చిన్ని ముందు ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోవాలి అని చెప్పి అంటుంది. వెంటనే రౌడీల దగ్గరికి వస్తుంటారు. రౌడీల దగ్గరికి వస్తుంటే ఇంకా లే మనం వెళ్దాంలే అని చెప్పి ఇంకా లేపుతుంది. చిన్ని కూడా లేపుతుంది. అలమ్మ లేపి వాళ్ళు వెళ్తుంటే వాళ్ళు ఏం చేస్తారు, చిన్నికి కూడా తలకి ఒకటి రాడ్ లాంటిది ఒకటి ఇసురుతారు. ఇసిరేటప్పటికి ఇంకా తలకు తగులుతుంది. అమ్మ అని చెప్పి పడిపోతుంది. పడిపోతే ఏం చిన్ని ఏమైందంటే అమ్మ నొప్పి వస్తుంది నొప్పి వస్తుంది అంటే అయ్యో చిన్ని చిన్ని అని చెప్పి అట్లానే తీసుకెళ్తూ ఉంటుంది అనమాట చిన్నిని.
బాధపడుతూ
కావ్య అట్లానే చిన్నిని తీసుకెళ్తుంటే ఇంకా వెనక నుంచి రౌడీలు బాగా ఫాలో అవుతుంటారు. వాళ్ళు ఫాలో అవుతుంటే ఏంటి అసలు ఎట్లా తప్పించుకోవాలని చెప్పి ఇంకా రా ముందు మనం వెళ్ళాలి, వాళ్ళ నుంచి తప్పించుకోవాలి, లేకపోతే వాళ్ళిద్దరు మళ్ళీ మనల్ని చంపేస్తారు అని చెప్పి వెళ్తుంటారు. అది అట్లా ఉంటే ఇంకొక వైపు ఏమో స్టేషన్లో క్లీన్ చేస్తుంటాడు బాలరాజు. క్లీన్ చేస్తుంటే ఒకసారి వీళ్ళతో మాట్లాడాలి, ఇంతకు మెమరీ కార్డు దొరికిందో లేదో అని చెప్పి చిన్ని వాళ్ళకి కాల్ చేద్దామని చెప్పి అక్కడ కానిస్టేబుల్ని మొబైల్ అడుగుతాడు. మొబైల్ అడిగితే లేదు నేను ఇవ్వను, జైలర్ వచ్చాడంటే తిడతాడంటే ప్లీజ్ సార్ ఒక్కసారి ఒక్కసారి మాట్లాడాలంటే సరే అని చెప్పి ఇస్తూ అంటాడు. జైలర్ వచ్చినప్పుడు మాట్లాడి త్వరగా చేశారంటే సరే అని చెప్పి అంటాడు. అంటే ఇంకొక వైపు ఏమో వీళ్ళు తప్పించుకోవడానికి రౌడీలేమో బాగా వెనకపడుతూనే ఉంటారు. వీళ్ళేమో ఎలా తప్పించుకోవాలని చెప్పి చేతులు ప్రాణాలు అరచేతులు పెట్టుకుని అంటారు కదా, ఆ టైపులో తప్పించుకుంటానికి అక్కడ ఒక కారు ఆగుంటే దాని వెనక దాక్కొని ఉంటారు. అక్కడేమో రౌడీలు అక్కడే నుంచి చూస్తుంటారు. అసలు వీళ్ళది ఎట్లా చూపుతూనే ఉంటారు.
పారిపోతూ.
ఇంకా కాల్ చేస్తాడు బాలరాజు. కాల్ చేసేటప్పటికి ఆ రౌడీలు పక్కకి వెళ్ళిపోతారు. అప్పుడు చిన్ని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చిన్ని అమ్మ డాడీ ఫోన్ అని అనేటప్పటికి కావేరి లిఫ్ట్ చేస్తుంది. అంటే కావ్య కావ్య ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి మెమరీ కార్డు దొరికిందంటే ఆ దొరికింది బాలా అంటే మీరు త్వరగా జడ్జి దగ్గరికి వెళ్ళండి అని అనేటప్పటికీ అదే దొరికింది కానీ అని చెప్పి చెప్పబోతూ ఏంటి ఏమైందంటే ఏం లేదు లే బాలా అంటే పక్క నుంచి చిన్ని అంటది, ఎందుకమ్మా డా నాన్నకి ఏం చెప్పకుండా ఎందుకు దాస్తున్నావు అని చెప్పి తీసుకుని, నాన్న ఇప్పుడు మెమరీ కార్డు మాకు దొరికింది కానీ మెమరీ కార్డుని తీసుకుని మేము వస్తుంటే మా వెనక రౌడీలు పడ్డారు అని చెప్పి, అవునా రౌడీలు పడ్డారంటే అవును రౌడీలు పడ్డారు అమ్మకి అని చెప్పి మాట్లాడబోతుంటే కానిస్టేబుల్ వచ్చేసి ఫోన్ లాగేసుకుంటాడు. ఫోన్ లాగేసుకొని జైలర్ వచ్చాడు జైలర్ వచ్చాడు అంటే సార్ ఒక్కసారి సార్ మా ఆవిడకి ఏదో అయినట్టుంది, నా భార్యకి ఏదో ప్రమాదం జరిగినట్టుంది, ఒక్కసారి సార్ ఒక్కసారి మాట్లాడాలంటే జైలర్ వచ్చాడు అయ్యా నువ్వేంటి నాకు ఏదో తెచ్చిపెట్టేటట్టున్నావా అని చెప్పి అంటాడు. అని నీ పని నువ్వు చేసుకో అని చెప్పి అంటాడు అనమాట. ఇంకా బాలరాజుకైతే కంగారు మామూలుగా ఉండదు. చిన్నికేమో ఫోన్ పెట్టేస్తాడుగా, నానా నాన్న అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉంటే ఫోన్ పెట్టేసేటప్పటికి చిన్ని ముందు ఇక్కడ నుంచి నువ్వు కదులు, మనం ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి అనేటప్పటికి ఇంకా వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉంటే ఇంకా బ్లడ్ మొత్తం పోతుంది కదా, బ్లడ్ మొత్తం పోయేటప్పటికి కళ్ళు తిరుగుతుంటే అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వైపు బతిలాడుతూ ఉంటాడు బాలరాజు కానిస్టేబుల్ని, మా మా ఆవిడ ఏదో ప్రమాదంలో ఉన్నట్టుంది సార్ ప్లీజ్ ఒక్కసారి ఒక్కసారి సార్, అయినా జైలర్ కూడా వెళ్ళిపోయారు కదా ఒక్కసారి ఇవ్వండి సార్ అని చెప్పి బతిలాడేటప్పటికి సరే ఒక్కసారి ఇస్తాను నువ్వు తొందరగా మాట్లాడి ఇచ్చేసేయ్ అని చెప్పి అంటే సరే సార్ వెంటనే ఇచ్చేస్తానని చెప్పి అంటాడు. అంటే సరే అని చెప్పి ఫోను ఇస్తాడు కానిస్టేబుల్. కా కానిస్టేబుల్ ఫోన్ ఇచ్చినా కూడా ఇంకా ఫోన్ చేస్తుంటే చిన్ని ఫోన్ లిఫ్ట్ చేయదు, చిన్ని ఫోన్ లిఫ్ట్ చేయి, ఏమైంది మీకు లిఫ్ట్ చెయ్యి, అసలు ఏం జరుగుతుంది అక్కడ అని చెప్పి అంటే ఇంకా ఫోన్ ఏమో లిఫ్ట్ చేయదు అనమాట. చిన్ని లిఫ్ట్ చేయకపోయేటప్పటికి ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి చూసుకుంటుంటే అప్పుడే జైలర్ వస్తాడు. జైలర్ వచ్చి ఎవడ్రా నీకు ఫోన్ వచ్చింది, అసలు నీకు ఎంత ధైర్యం, జైల్లో నా ఆ జైల్లో నువ్వు ఫోన్ మాట్లాడుతుంటావా, ఎక్కడిది ఫోను అంటే సార్ నా ఫోను కనిపించట్లేదు ఎక్కడ కింద పడితే తీసుకున్నట్టున్నాడు అని చెప్పి కానిస్టేబుల్ చెప్తాడు. చెప్తే అంటే కింద పడితే తీసేసుకొని నీ వాళ్ళకి నువ్వు ఫోన్ చేసుకుని మాట్లాడుకుంటావా, ఏమనుకుంటున్నారు నువ్వు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు తిడతాడు. తిడితే సార్ మీరు అట్లా మాట్లాడకండి, నా భార్య ప్రమాదంలో ఉన్నట్టుంది అంటే ప్రమాదంలో ఉన్నా అంటే అవును ప్రమాదంలో ఉన్నట్టుంది అంటే చస్తే చావని, అయితే నువ్వు ఇప్పుడు ఫోన్లు మాట్లాడుతూ అని చెప్పి అట్లా మాట్లాడితే సార్ వాళ్ళు మాట్లాడొద్దు సార్ అంటే ఏంట్రా నా జైల్లో నువ్వు నన్ను ఎదురుస్తాను అని చెప్పి అట్లా వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతుంటాయి. గొడవలు జరుగుతుంటే ఇంకొక వైపు ఏమో కావ్య మొత్తం పోతుంది, ఇంకా ఒకచోట పడిపోతుంది అనమాట. చిన్నికి కూడా తల మొత్తం పెయిన్ వస్తుంటుంది, ఎందుకంటే రాడ్ వేసేటప్పటికి బ్లడ్ కారుతుంటుంది. టెంపుల్లో ఒక ఫ్యామిలీ కలుస్తుంది కదా, అతను వచ్చేసి గంట కొడితే మాకు మంచి జరుగుతుంది అని చెప్పి ఒక ఫ్యామిలీ కలుస్తుంది. ఆ ఫ్యామిలీ వీళ్ళని చూస్తుంది. చూసి ఏంటి వీళ్ళు ఎక్కడ చూసినట్టుంది, టెంపుల్ చూసినారు కదా అని చెప్పి కింద దిగి వస్తారు. వచ్చి ఏంటమ్మా ఏమైంది నీకేమైంది అని అంటే ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళిపోదాం పదా అని చెప్పి అంటే లేదు నేను హాస్పిటల్కి రాను, మీరు నాకు ఒక హెల్ప్ చేయాలని చెప్పి అడుగుతుంది. అడిగితే ఏంటమ్మా అంటే మా చిన్నిని ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోండి, ఇక్కడ చిన్ని చాలా ప్రమాదంలో ఉందంటే ఏంటి మీకు యాక్సిడెంట్ అయిందంటే యాక్సిడెంట్ కాదు రౌడీలు మమ్మల్ని వెంబడిస్తున్నారని చెప్పి చెప్తుంది. అంటే అప్పుడు రౌడీలా అంటే అవును రౌడీలు వెంబడిస్తున్నారు, చిన్ని ప్రమాదంలో ఉంది, ముందు చిన్నిని తీసుకెళ్ళిపోండి అంటే అసలు ఏం జరుగు చిన్ని అంటది, అసలు ఏం జరుగుతుందమ్మా, నేను ఎలా నేను ఎక్కడికి వెళ్ళాను, నేను నీతోనే ఉంటానంటే, లేదమ్మా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అసలు ఇంక ఈ ఊళ్ళో అడుగు పెట్టకూడదు అట్లా మాట్లాడుతుంటుంది. పక్కనేమో వాళ్ళ వైఫ్ అంటది, తీసుకెళ్తా ముందు హాస్పిటల్కి తీసుకెళ్తా అంటే లేదు అని చెప్పి అప్పుడు మాట్లాడుతుంది అనమాట. ఏంటంటే చిన్నిని మీరు తీసుకొని వెళ్ళిపోండి, మీకు మీరు నాకు ఇదొక్క సహాయం చేయండి, మీ కడుపున పుట్టే బిడ్డతో పాటు ఈక్వల్గా నా చిన్నిని కూడా మీ సొంత కూతురులాగా చూసుకోండి అని చెప్పి అంటది. అంటే ఏం మాట్లాడుతున్నావమ్మా, నేను వీళ్ళతో వెళ్ళాలి, నేను ఎందుకు వెళ్తాను, నేను వెళ్ళను అని చెప్పి చిన్ని పెద్ద పెద్దగా ఏడుస్తుంటుంది. పెద్ద పెద్దగా ఏడుస్తుంటే లేదమ్మా నువ్వు వెళ్ళాలి, ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉంటే నిన్ను కూడా చంపేస్తారు నాతో పాటు, నువ్వు వెళ్ళకపోతే నా మీద ఒట్టే అని చెప్పి ఒట్టేయించుకుంటుంది. ఒట్టేయించుకుంటే ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటే ప్లీజ్ నా పిల్లల్ని తీసుకెళ్ళండి, చిన్నిని తీసుకెళ్ళండి అంటే అప్పుడు వాళ్ళు కూడా అంటారనమాట, అమ్మవారు ఇచ్చిన బిడ్డలాగా అనుకుంటాము, అమ్మవారే మాకు చిన్నిని చూపించారు, మీ సొంత కూతురులా చూసుకుంటాము, నువ్వేం భయపడకమ్మా అని చెప్పి.
చిన్నీని
అంటే నాకు చాలా హ్యా సంతోషంగా ఉంది, ఇప్పుడు చిన్ని నువ్వు వెళ్ళిపో, నువ్వు చిన్ని దగ్గర మాట తీసుకుంటుంది ఏంటంటే నువ్వు ఇంకా ఎప్పుడు ఈ ఊళ్ళో అడుగు పెట్టకూడదు, అడుగు పెట్టడమే కాదు అసలు ఇంకా నువ్వు బతుకున్నా అనే విషయం కూడా ఎవరికి తెలియకూడదు అని చెప్పి వాళ్ళతో కూడా అంటది. ఈ ఊర్లో ఈ ఊరికి పంపించొద్దు చిన్ని, అసలు ఈ ఊరికి వస్తే తనకి ప్రమాదం ఉంది, తనని చంపేస్తారు అని చెప్పి చెప్తూనే ఉంటుంది. వెళ్ళిపోండి, రౌడీలు వస్తుంటే రౌడీలు వస్తున్నారు వెళ్ళిపోండి, ముందు తీసుకుని వెళ్ళిపోండి చిన్ని అంటే ఇంకా ఏం మాట్లాడరు అనమాట. మాట్లాడకపోతే వెళ్ళిపోండి తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పి చిన్ని చేతిని వాళ్ళిద్దరు చేతిలో పెట్టేసి వెళ్ళిపో చిన్ని ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోంటే, లేదమ్మా నేను వదిలి నేను వెళ్ళను నేను వెళ్ళను అంటది. అంటే లేదమ్మా నేను చచ్చిపోతాను నాకు అర్థమైపోతుంది అంటే పదమ్మా హాస్పిటల్ తీసుకెళ్తే బతుకుతావు అని చెప్పి అంటున్నా కూడా లేదు నేను చచ్చిపోతాను, నాకు ఇది లాస్ట్, నాకు అర్థమైపోతుంది, తీసుకెళ్ళిపోండి అని చెప్పి అంటున్నా.
తీసుకెళ్ళిపోండి, ముందు చిన్నిని ఇక్కడి నుంచి
చిన్ని ఏమో లేదు నేను ఇక్కడి నుంచి వెళ్ళను ఇక్కడి నుంచి వెళ్ళను మొండి పట్టుదల పడుతుంటే లేదు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే, నువ్వే వెళ్ళి మంచిగా ఉండాలి, అసలు ఈ నా గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించకూడదు అసలు అని చెప్పి ఒట్టు తీసుకుంటుంది. ఒట్టు తీసుకుని అమ్మో రౌడీలు వచ్చేస్తున్నారు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటే రామ్మ చిన్ని అని చెప్పి తను లాగుతుంటాడు అనమాట. రామ్మ వెళ్ళిపోదాం చిన్ని అంటే ఎంతకు చిన్ని రాదు, చిన్ని రాకపోతే రామ రామ అని చెప్పి ఇంకిద్దరు బలవంతాన చిన్నిని తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇంకా నేను రాను నేను రాను అనే అనేటప్పటికీ ఇంకా పక్కన కావేరి ఏమో పడిపోతుంది అట్లా. అంటే కావేరి చచ్చిపోతుంది, చచ్చిపోయినట్టు ఆల్రెడీ చూపించేస్తారనమాట. అంటే ఇప్పుడు సెకండ్ జనరేషన్ చూపిస్తారు, అంటే చిన్ని పెద్దదవ్వటం అదంతా చూపిస్తారనమాట. అది వచ్చేసి నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి అంటే రేపటి నుంచి చిన్ని పెద్దదవ్వటం, ఇంకా కావేరి బతుకుందా లేదా అంటానికి ఇక్కడ చనిపోయినట్టు చూపిస్తారు కదా.
ఇంకా వాళ్ళిద్దరు తీసుకుని వెళ్ళిపోతారు అనమాట చిన్నిని. తీసుకెళ్ళిపోయిన తర్వాత రౌడీలు వస్తారు. రౌడీలు వచ్చి చూసి అరే పిల్ల తప్పించుకుందరా తల్లి అని చెప్పి చూసేటప్పటికి తల్లి చచ్చిపోయి ఉంటుంది. అంటే ఇద్దరిని చంపామని చెప్పి సార్తో చెప్పాలి, లేకపోతే మనల్ని చంపేస్తారు అని చెప్పి ఇంకా ఇద్దరు చనిపోయారు అని చెప్పి సృష్టించేస్తారు.